నమస్తే అండి. జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నేను వాసు ఏలేటి. ఫిబ్రవరి పదహారవ తేదీ అఖిల భారత సమ్మె ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని భారతదేశ వ్యాప్తంగా ఈ బంద్ నిర్వహించడం జరుగుతుంది. జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిబ్రవరి పదహారవ తేదీ బంద్ నిర్వహించడం జరుగుతుంది. డ్రైవర్ మిత్రులు ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్కు సహకరించాలని పిలుపునివ్వడం జరుగుతుంది. గుర్తించాల్సిన ప్రభుత్వాలే డ్రైవర్ల తలపై మరో భారం మోపే ప్రయత్నం చేస్తున్న కారణంగా డ్రైవర్ల పాలిట ఉరితాడులా తీసుకొచ్చినటువంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని తక్షణమే రద్దు చేయించాలని దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారవ తేదీ ఈ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా అనేక కార్మిక సంఘాలు, లారీ యజమానుల అసోసియేషన్లు, అలాగే డ్రైవర్ అసోసియేషన్లు అన్ని ఏకమై దేశవ్యాప్తంగా రవాణా బంద్ చేయాలనేటువంటి ఆలోచనతో ఈ నల్ల చట్టాన్ని రద్దు చేసేంత వరకు ఈ బంద్ కొనసాగించాలనేటువంటి ప్రధాన అంశంతో ఈ బంద్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ బంద్ని జయప్రదం చేయాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా లారీ యజమానులు సహకరిస్తూ ఉన్నారు, కార్మిక సంఘాలు సహకరిస్తూ ఉన్నాయి. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే డ్రైవర్లను గుర్తించిన నాయకులు కానీ నాదులు కానీ లేరు. గుర్తించాల్సిన ప్రభుత్వాలే మాపై మరో భారం మోపే ప్రయత్నం చేస్తున్న కారణంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డ్రైవర్లకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి, డ్రైవర్ల సంక్షేమం కొరకు ఆలోచన చేసి డ్రైవర్ల సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలి, డ్రైవర్కు ఇరవై లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలి అనేటువంటి ప్రధాన అంశాలతో ఈ ఫిబ్రవరి పదహారవ తేదీ ఈ బంద్ నిర్వహించడం జరుగుతుంది. కావున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు మన వృత్తికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించడానికి మరొక అడుగు ముందుకు వేసి ఈ బంద్ను జయప్రదం చేయాలని ఫిబ్రవరి పదహారవ తేదీ ప్రతి ఒక్కరు కూడా స్టీరింగ్ డౌన్ చేసి ఈ బంద్కు సహకరించాలని పిలుపునివ్వడం జరుగుతుంది. జయహో రథసారథి అధ్యక్షుని వాసు ఏలేటి.